హెచ్సీయూ ఉదాంతంపై స్పందించిన రేణు దేశాయ్ రేవంత్ రెడ్డి గారు ఒక తల్లిగా రిక్వెస్ట్ చేస్తున్నాను మన పిల్లలకి ఆక్సిజన్ కావాలి భవిష్యత్ తరాల కోసం మీ నాలుగు ఎకరాల భూమిని వదిలేయండి ఇంకెక్కడైనా ల్యాండ్ చూసుకొని డెవలప్మెంట్ చేయండి అని అన్నారు నమస్కారం దిస్ ఇస్ అ పబ్లిక్ హార్ట్ ఫెల్ట్ రిక్వెస్ట్ టు అవర్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు నాకు టూ డేస్ క్రితం ఆ హెచ్యూ గురించి తెలిసింది కనుక్కున్నాను కొన్ని విషయాల గురించి నా దట్స్ వై మేకింగ్ దిస్ వీడియో సార్ ఇట్ ఈస్ ఐ రిక్వెస్టింగ్ యూ ఎస్ అదర్ ఒక తల్లిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను నేను ఎలాగైనా ఫార్టీ ఫోర్ అయిపోయాను నేను ఎలాగైనా రేపు మాపు పోతాను ఐఎమ్ ఓల్డ్ బట్ ఫర్ మై కిడ్స్ అండ్ ఆర్ ఆల్ ఆర్ కిడ్స్ ఫర్ ద ఫ్యూచర్ వీ నీడ్ ఆక్సిజన్ వీ నీడ్ వాటర్ ఎస్ డివలప్మెంట్ ఇస్ హండ్రెడ్ పర్సెంట్ నెసెసరీ దెర్ ఇస్ నో డౌట్ వీ నీడ్ ఆర్ ఐటీ పార్క్స్ వీ నీడ్ ఆర్ టోల్స్ స్కై స్క్రేపర్స్ వీ నీడ్ ఆర్ బిల్డింగ్స్ बट फो हड्रेड एस कुछ एना इफ एनी पॉसिबिलिटी इफ यू कैन स्टॉप इट ऐम बेगिंग यू एज एजन ऑफ युअर स्टेट आफ् युर्टी सर यदे ट्राई ची सर प्लीज इफ यू कैन मन की मन दें इंका चाल ई थिंक वी हेव थउज ऑफ बैर लैंड विच वी कैन डेवलप यू गैज अ सीनियर दी यू गैज अ मोर ऐम नो बडी इन फ्रंट आफ यू अंट मी मुझे यू गैज आल एक्सपर्ट्स इन दिस् బట్ ఒక తల్లిగా ఈరోజు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఒక పర్సనల్గా నేను నాకు దీంట్లో ఇది లేదు బికాస్ అదర్ సెడ్ ఐఎమ్ ఓల్డ్ నా ప్లీజ్ ఒక్కసారి ఆలోచించుకోండి ఎస్ డెవలప్మెంట్ ఇస్ నెసెసరీ ఐఎమ్ నాట్ సీయింగ్ నువ్ ఆల్ ల్ ఆల్ హియర్ బికాస్ ఆఫ్ ద డెవలప్ సిటీస్ బట్ ఆ ఫోర్ హండ్రెడ్ ఏకర్స్ కాకుండా బికాస్ వీ డెఫినెట్లీ నీడ్ ఆక్సిజన్ వీ నీడ్ ట్రీస్ సార్ వీ నీడ్ అవర్ ఈకో సిస్టమ్ అరౌండ్ అస్ ప్లీజ్ ప్లీజ్ రీథింక్ ఇట్స్ ఇట్స్ హార్ట్ ఫుల్ రిక్వెస్ట్ టు ఆల్ ద Officers, all the ministers. As a mother, I'm requesting you. Please try to rethink this. If it is possible, it would be a great, huge help. And it's like we will be we'll have a lot of gratitude for you, sir. Thank you.